Sri Annapurna Vantashala మీరు ఈరోజు చూడబోయే రెసిపీ ఇడ్లీ రెసిపీ అండి. తరచుగా మనము ఇడ్లీ దోశ వారానికి ఒకసారి లేకపోతే మధ్య మధ్యలో మనం చేసుకుంటూ ఉంటాము. చేసినప్పుడల్లా ఏదో ఒకటి సాఫ్ట్గా రావు, ఇలా ఏంటి అని మనకు కొంచెం తింటాము, అయిపోతాయి, కానీ కొంచెం ఎఫెక్ట్గా ఉంటుంది. అందుకని మంచిగా ఇడ్లీ స్మూత్గా స్పంజిలా రావాలంటే కొలతతో మరి ఇలా తీసుకోవాలండి. ఇవి మనకు రేషన్లో దొరికే రేషన్ బియ్యమేనండి, లావుపాటి బియ్యం ఇవి, లావుగా ఉన్న బియ్యము. ఒక గ్లాసు వేసాను, ఇది రెండవది. 3 గ్లాసుల బియ్యం వేసానండి. ఒకవేళ ఫ్యామిలీ పెద్దదైతే ఎక్కువ కావాలనుకుంటే మీరు పెద్ద గ్లాసు కొలతలా తీసుకోవాలి, కానీ మూడింటికి ఒకంత పప్పు వేసుకోవాలి. ఒకవేళ ఇలాంటి గ్లాసు టీ గ్లాస్ కాకుండా పెద్ద గ్లాస్ అయితే పెద్ద గ్లాసుతో 3 గ్లాసులు బియ్యం వేసి ఒక గ్లాసు పప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు దీంతో పాటు మనము మినపగుళ్ళు వేసేసుకుందాము. ఇదే కొలతతో ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నానండి. మినపప్పు కాకుండా మనం గుళ్ళు తీసుకోవాలి. ఇదిగో చూడండి, రౌండ్గా ఉండేటివి ఇవి. ఒక గ్లాసు మాత్రం తీసుకున్నాను. ఇందులోనే ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. మెంతి గింజలు కూడా ఇందులోనే వేసేసాను. చక్కగా పప్పుని బాగా కాకుండా మెల్లిమెల్లిగా హల్కా చేతులతో మనం కడుక్కోవాలండి. మరీ ఇలాగా నలపకూడదు పప్పుని. కొంచెం కొంచెం ఇలా లైట్ పైన కొంచెము పిండి లాంటిది పౌడర్ లాంటిది పోయేంత వరకే ఇంత ఇంత కడిగితే చాలండి. ఇప్పుడు ఈ నీళ్ళు మార్చేసుకుందాం మనము. అలాగే బియ్యాన్ని మాత్రం చక్కగా మనము పైన తవుడు లాంటిది ఉంటుంది చూడండి, అదంతా పోయే వరకు మనం బియ్యాన్ని 2-3 సార్లు మాత్రము బియ్యాన్ని కడుక్కోవాలి. ఇలా నలిపేసి బాగా కడిగేసుకొని మళ్ళీ నీళ్లు మార్చేసుకుందాము. బియ్యం క్లీన్ చేసేసుకొని కడిగేసానండి. ఎందుకంటే ఒక్కోసారి రేషన్ బియ్యంలో రౌతులు లాంటివి కూడా ఉంటాయి, సన్నగా వడ్ల గింజలు కూడా ఉంటాయి. అవేమి లేకుండా చూసుకొని మనము ఇలా రెడీ చేసేసి పెట్టుకోవాలి. 2-3 సార్లు కడిగేసాను ఇవి. పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పప్పు మాత్రం ఒకటేసారి లైట్గా చేతులతో నలిపేసానండి, బాగా గట్టిగా కాకుండా హల్కా చేతులతో ఇలా కడిగేసి పెట్టేశాను. ఈ రెండింటిని ఇప్పుడు ఒక 2-3 గంటల వరకు మనము నానబెట్టేసుకుందాము. పప్పు బియ్యం నానబెట్టి 2 గంటలు అయిపోయిందండి. చక్కగా పప్పు కూడా నానిపోయింది చూడండి. గుళ్ళ పప్పు తీసుకున్నాను, గుండు మినపప్పు నానిపోయి ఇందులో మెంతులు కూడా నానిపోయాయి. ఈ నీళ్ళని మనం ముందుగా ఒక గిన్నెలో పోసేసుకుందాము. నీళ్ళు పడేయకూడదండి. అలాగే ముందుగా మనము బియ్యం కాకుండా మనము ఈ పప్పును రుబ్బేసుకుందాము ఇడ్లీ కొరకు. మిక్సీ జార్ తీసుకొని 2 టైంలకు అయితే 2 టైంలు, ఒకసారి పడితే ఒకసారి కూడా వేసుకోవచ్చు. నాకు మాత్రం 2 టైంలు అవుతుంది. ఇందులోనే ఇవే నీళ్ళు మనం కొద్దిగా వేసుకోవాలండి.
ఇప్పుడు సన్నగా మనము దీన్ని రుబ్బేసుకుందాం. పప్పు రుబ్బే ముందు ఏదైతే గ్లాస్తో మనం బియ్యం కొలత తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక సగానికి అటుకులు తీసుకున్నానండి. దొడ్డు అటుకులు ఇవి. వీటిని కూడా మనం కడిగి శుభ్రం చేసేసుకుందాము. పప్పు బియ్యం రుబ్బే వరకు ఇవి తొందరగా నానిపోతాయి కదా, అందుకే ముందేమి నానబెట్టలేదు. 2-3 సార్లు కడిగేశానండి అటుకుల్ని కూడా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా, మరీ ఎక్కువ కాకుండా కొన్ని తొందరగానే నానిపోతాయి ఇవి. ఇన్ని నీళ్లు పోసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ మినపగుళ్ళు ఏదైతే మిక్సీలో వేసామో అది పిండి చేసేసుకుందాము. పిండి రవ్వలా కాకుండా మొత్తం మెత్తగా రుబ్బేసానండి. చాలా ఇలా అయిపోవాలి మెత్తగా, ఫైన్ పౌడర్లో మనకు చేయికి తగలాలి. ఇప్పుడు దీన్ని గిన్నెలోకి మార్చేసుకుందాం. రెండవసారి వేసిన పప్పును కూడా నేను చాలా ఫైన్గా రుబ్బేశానండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా బియ్యం వేసుకుంటూ మనం బియ్యం కూడా రుబ్బేసుకుందాము. కొద్ది కొద్దిగా బియ్యం వేసేసుకొని, ఇది మరీ పిండిలా కాకుండా మన చేతికి ఉప్మా రవ్వ ఎలా ఉంటుందో చూసుకొని కొంచెం రవ్వలా ఉండేటట్టు చూసుకోవాలి. అలా రుబ్బేసుకోవాలి బియ్యాన్ని. ఇందులో నీళ్ళు, ఇప్పుడు పప్పు నీళ్ళు ఒకవేళ అయిపోతే మీరు వేరే నీళ్ళు వేసుకున్న పర్వాలేదు. ఇంకా కొన్ని ఉన్నాయి కాబట్టి నేను కొద్ది కొద్దిగా వేస్తాను. ఎక్కువ కూడా వేయకూడదండి, మరీ పలచగా దోశలా కాకుండా ఇడ్లీకి తెలుసు కదండి ఎలా ఉంటుందో, అలా చూసుకొని మనం నీళ్లు వేసుకుంటూ రుబ్బేసుకోవాలి. బియ్యం పిండి కూడా రుబ్బేశానండి. కొంచెం చేతికి రవ్వ రవ్వలా తగులుతుంది, ఇలా పిండిలా కాకుండా కొంచెం చేతికి రవ్వలా తగులితే చాలు. మిగతాది కూడా మనం ఇలాగే మొత్తం రుబ్బేసుకుందాము. ఇప్పుడు పట్టేటి లాస్ట్ అండి, ఏవైతే అటుకులు అయితే ఉన్నాయో అటుకులు ముందుగా వేసేసుకొని పైనుంచి మిగతా బియ్యం కూడా వేసేసుకోవాలి. ఇది లాస్ట్ ఫైనల్ అండి. ఇది కూడా మెత్తగా రుబ్బేశాను. ఇప్పుడు చేతితో కానీ మిక్సర్తో కానీ చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకే డైరెక్షన్లో చాలాసేపటి వరకు తిప్పాలండి. 3-4 నిమిషాల వరకు చక్కగా తిప్పుతూ ఉండాలి. ఒక 4-5 నిమిషాల వరకు నేను తిప్పేశానండి. పైన బుడగలు వస్తున్నాయి చూడండి, ఇలా బుడగలు రావాలి. బుడగలు కనిపిస్తూనే ఉంటాయి మీకు. అప్పటి వరకు మనం ఇలా రౌండ్గా తిప్పుతూనే ఉండాలి. వచ్చేసాయి కాబట్టి ఇక నేను సెట్ చేసేసి మూత పెట్టి పెట్టేస్తున్నాను. ఓవర్ నైట్ మొత్తం మనము దీన్ని అలాగే వదిలేద్దాము.
ఓవర్ నైట్ అంతా ఇడ్లీ పిండిని వదిలేసానండి. చూడండి ఎంత చక్కగా పొంగిందంటే, ఇంత చలికాలమైనా అసలు ఒక్కోసారి పిండి పైకి రాదండి. ఎంత కొంచెం వేసినా కానీ పిండి ఎంత చక్కగా బాగా ఉబ్బింది. అదిగో కరెక్ట్గా కొలతలతో పోస్తే చక్కగా ఇలా మనకు ఇడ్లీ పిండి చక్కగా ఉడిపి హోటల్లో ఎలా మనకు ఇడ్లీలు సాఫ్ట్గా స్పంజిలా ఉంటాయో అలాగే కరెక్ట్గా రెడీ అయిపోతాయండి. ఎంత బాగా ఇడ్లీ పిండి పొంగిందంటే అసలు చలికాలం అస్సలు పొంగదు, కానీ కరెక్ట్గా మనం కొలతలతో ఇలా చేసామంటే కరెక్ట్గా ఎక్కడ గాలి తగలకుండా మనము దీన్ని జాగ్రత్త పరిస్తే చక్కగా ఇలా మనకు ఇడ్లీ పిండి పొంగుతుందండి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం చట్నీ కొరకు ప్రిపేర్ చేద్దాం. చట్నీ కొరకు ఇక్కడ కొంచెం కొబ్బరి తీసుకున్నానండి. కొబ్బరి ఇందులో వేసేసుకుందాము. అదేవిధంగా కొంచెం పుట్నాల పప్పు. నేను వేరుశనగ గుళ్ళు వాడటం లేదు, మీ ఇష్టం ఉంటే మీరు వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు. ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 6-7 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర ఆకులు క్లీన్ చేసేసాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది టేస్ట్. తగినంత ఉప్పు. చట్నీ రెడీ అయిపోయిందండి. ఇందులో తాలింపు కూడా వేసేసుకుందాము. చట్నీ కూడా చాలా బాగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇడ్లీ ప్రిపేర్ అయిపోదాము. పొద్దున పొద్దునే హడావుడిగా ఉంటుందండి, కాబట్టి అన్నీ ముందుగానే కొబ్బరి ముక్కలు కోసి పెట్టుకొని, తాలింపుకి ఏమేం కావాలనో తీసి పెట్టుకొని, అల్లం ముక్క ఇవన్నీ రెడీగా ఉన్నాయంటే చట్నీ ఇలా రెడీ అయిపోయింది. సండే అంటే కొంచెం లేటుగా అవుతుంది, కానీ పొద్దున పిల్లలు కాలేజ్కు స్కూల్కు వెళ్ళే టైంలో అయితే కొంచెం హడావుడిగా ఉంటుంది. కాబట్టి ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఇలా చక్కటి రెడీ ఇడ్లీ చట్నీ మనకు రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. 10 నిమిషాలే మూత పెట్టి ఉంచానండి. ఇంకా పైకి వచ్చేసింది ఇడ్లీ పిండి. ఇదిగో చాలా పైకి వచ్చేసింది. ఇందులోంచి కొంచెం నేను బయటికి తీసేస్తాను. ఉప్పు కలపాలి కాబట్టి కొంచెం బయటికి తీసిన తర్వాత మిగతాది ఉప్పు కలిపేసుకుందాము. కొంచెం వేరొక డబ్బాలో నేను తీసేసానండి. ఇందులో మనకు తగినంత ఉప్పు, ఎందుకంటే చట్నీలో కూడా ఉంది కాబట్టి మీరు ఎంత తినగలుగుతారో చప్పగా ఉప్పు అంతే వేసేసుకొని మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి. ఇడ్లీ పాత్రకు కొద్దిగా ఆయిల్ రాసేసుకొని గిన్నెలన్నీ చక్కగా నింపేద్దాం. గ్యాస్ పై గిన్నె కూడా పెట్టేశానండి. నీళ్ళు కూడా వేడైపోయాయి. ఇప్పుడు ఇడ్లీ రెడీ అవ్వడం ఒకటే లేటు. చట్నీ కూడా రెడీ అయిపోయింది.
ఇడ్లీ సాఫ్ట్ సాఫ్ట్గా ఇడ్లీ రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా అయ్యాయంటే. వీటిని ఇప్పుడు ఒక్కొక్క ప్లేట్గా మనము బయటికి తీసేద్దాము. ఇడ్లీలన్నీ బయటికి తీసేసానండి. ఎంత సాఫ్ట్గా అయ్యాయంటే ఎంత సాఫ్ట్గా, స్పంజ్లా ఎంత మృదువుగా అయ్యాయంటే ఇదిగో. చక్కటి చట్నీతో పాటు మరి సాఫ్ట్ సాఫ్ట్గా ఉడిపి హోటల్ లాగా మనం తిన్నట్టు చక్కగా ఇడ్లీ ఆర్ చట్నీ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇడ్లీని చక్కగా డెకరేట్ కూడా చేసేసానండి. ఇడ్లీ పౌడర్ కూడా ఇందులో ఉంది. ఇష్టం ఉంటే మనం పౌడర్ కూడా చల్లుకోవచ్చు కొద్ది కొద్దిగా. ఆహా, అసలు చూడగానే తినాలనిపించే ఇడ్లీ రెసిపీ తప్పకుండా మీరు కూడా ట్రై చేయాలండి. మరి ఎంత సాఫ్ట్గా అయిపోయాయంటే. ఇదిగో ఇలా కనుక ఇస్తే ఏ పిల్లలు కూడా వద్దనకుండా చక్కగా తినేస్తారండి. మరి ఇదండి నేను చేసిన ఈరోజు రెసిపీ. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయగలరు. మరో రెసిపీలో తొందరగా కలుసుకోబోతున్నానండి. అంతవరకు బాయ్.